జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు మార్చి 30. మార్చి 30 అనగానే మనందరి మధ్యలో ఉండేది ఏంటంటే ప్రపంచ ఇడ్లీ దినోత్సవం. ఆ ఇడ్లీ దినోత్సవం పురస్కరించుకుని ఇడ్లీకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. టిఫిన్లో మకుటం లేని మహారాజుగా పేరు పొందినటువంటి పలహారం ఇడ్లీగా మనం మాట్లాడుకోవచ్చు. అట్లు, పెసరట్లు, పూరి, ఉప్మా ఇలా ఎన్ని అల్పాహారాలు ఉన్నా తెల్లగా మృదువుగా ఉండే ఇడ్లీకి సాటి మరొక అల్పాహారం రాదనే మనం మాట్లాడుకోవచ్చు. వేడివేడిగా పొగలు కక్కే ఇడ్లీలను కొబ్బరి చట్నీ, సాంబారు లేదా ఇడ్లీ పొడితో నంజుకు తింటే ఆ హాయి ఇంకా మనం చెప్పగలమా? గమ్మత్తైన విషయం ఏంటంటే ఇడ్లీకి నూనె సంబంధం లేదు, పని కూడా తక్కువే. అయితే దోషాలు ఎందులైనా ఉండొచ్చు, కానీ అంత ఎక్కువ దోషాలు ఇడ్లీలో లేవు. అయితే దక్షిణ భారతదేశంలో ఇడ్లీ దొరకని ప్రదేశం అంటూ ఉండదండి. ఖచ్చితంగా ఏ మారుమూలకెళ్ళినా దొరుకుతుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇడ్లీ దొరకనటువంటి ప్రదేశం ఉండనే ఉండదు. ఎక్కడికి ఏ ఊరు వెళ్ళినా మొట్టమొదట మనకి కనిపించేది పూర్ణంగా, తెల్లటి పూర్ణంగా కనిపించేది ఇడ్లీయే. మినప్పప్పు, బియ్యం, రవ్వతో ఇడ్లీలు పెట్టుకుంటే తమిళనాడు, కర్ణాటక, కేరళలో మినప్పప్పు బియ్యంతో ఇడ్లీలు వండుతారు. ఇడ్లీ బియ్యము అని ప్రత్యేకంగా దొడ్డు బియ్యం దొరుకుతుంది కూడా మనకి. అయితే ఈ ఇడ్లీ గురించి మాట్లాడుకోవాలంటే పురాతన కాలంలోకి మనం వెళ్ళాల్సిందే. భారతదేశంలో మనం మాట్లాడుకుంటే తొలిసారిగా కర్ణాటక ప్రాంతంలో వ్రాసిన కావ్యాల్లో ఇడ్లీల ప్రస్తావన వచ్చిందని సాహితీకారులు, చరిత్రకారులు కూడా చెప్తున్నారు. సంస్కృతంలో ఇడ్డరిక అని పిలిచేవారని ఫుడ్ హిస్టారియన్ కేటీ అచ్చయ్య గారు ఆయన రాసినటువంటి కొన్ని పుస్తకాల్లో ఈ విషయాన్ని తెలియజేశారు. కన్నడంలో అలిగే అంటే అర్థం ఏంటంటే ఆవిరి పాత్ర అని అర్థం. దాని నుంచి ఇడ్డలిగే వచ్చి ఉండవచ్చని ఫుడ్ హిస్టారియన్ కేటీ అచ్చయ్య గారు అంచనా వేసి ఉన్నారు. 920లో కన్నడ కవి అయినటువంటి శివకోటి ఆచార్య రాసినటువంటి వద్దరదాని అనే కావ్యంలో మొదటిసారిగా ఇడ్లీ ప్రస్తావన వచ్చిందని కూడా హిస్టారికల్గా అచ్చయ్య గారు దాన్ని అందరికీ కూడా చూపించడం జరిగింది. ఇంటికి వచ్చిన బ్రహ్మచారికి ఆతిథ్యం ఇచ్చేటటువంటి 18 పదార్థాల్లో ఇడ్లీ ఒకటని వద్దరదానే కావ్యంలో వ్రాసి ఉన్నారని, అంటే శివకోటి ఆచార్య గారు రాసి ఉన్నారని విషయాన్ని తేటతెల్లం చేశారు అచ్చయ్య గారు. ఆ తర్వాత పలు రచనల్లో ఇడ్లీ ప్రస్తావన వచ్చిందని కూడా ఆయనే తెలియజేశారు. దాదాపు 1025లో చౌందరరాయ అనే కవి ఇడ్లీ తయారీ ప్రక్రియని చాలా చక్కగా వివరించారని కూడా మనకి ఆధారాలు తెలుస్తున్నాయి. మినప్పప్పును మజ్జిగలో నానబెట్టి మెత్తగా రుబ్బి దానిలో మజ్జిగ, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఇంగువ వేసి ముద్దగా చేసేవారిని కూడా ఆయన వ్రాసి ఉన్నారు. ఆ తర్వాత కాలంలో 1130లో మానసోల్లాసం అనే సంస్కృత గ్రంథంలో ఇడ్లీ ప్రస్తావన ఉందని కూడా మన అచ్చయ్య గారు సుస్పష్టంగా తెలియజేశారు. మానసోల్లాస సంస్కృత గ్రంథాన్ని అభిలాషితార్థ చింతామణి అని కూడా అంటూ ఉంటారు. దీన్ని చాళుక్యరాజైనటువంటి మూడో సోమేశ్వరుడు దాదాపు 1127 నుంచి 1138 ప్రాంతంలో రచించి ఉన్నారని చరిత్రకారులు మనకి చాలా సుస్పష్టంగా తెలియజేస్తున్నారు. మినప్పప్పును పిండి చేసి గుండ్రని ఉండలుగా చేసి నేతిలో వేయిస్తారని మానసోల్లాస గ్రంథాన్ని బట్టి మనకి తెలుస్తోంది. మానసోల్లాస గ్రంథంలో ఇడ్లీ గురించి చాలా స్పష్టమైన వివరణే ఉందని మనం మాట్లాడుకోవచ్చండి. ఏమని చెప్తున్నారంటే అక్కడ, సుసీతాధవళా శ్లక్ష్ణ ఏతాయడరికావరా తస్యైవ మాషపిష్టస్య గోళకాన్ విసృతాన్ ఘనాన్. అంటే ఇక్కడ దీని అర్థం ఏం చెప్తుందంటే, చల్లనివి, తెల్లనివి, మృదువైనవి అయిన ఇడ్లీలు చాలా గొప్పవని, వాటిని మినప్పిండితో గుండ్రంగా, పెద్దగా, ఘనంగా చేస్తారని మానసోల్లాస గ్రంథంలో మనకి వ్రాయబడి ఉందండి. కర్ణాటకలో దాదాపు 1235 నాటికి ఒక ప్రస్తావనలో ఇడ్లీలను తేలికైన విలువైన నాణేల వంటివని పదార్థంగా సూచించారు. తమిళనాడులో 17వ శతాబ్దంలో రచించిన మత్స్యపురాణంలో ఇట్టలి అనే పేరుతో ఇడ్లీ ప్రస్తావన ఉందని కూడా మన అచ్చయ్య గారు తెలియజేశారండి. అయితే ఆధునిక కాలంలో ఇడ్లీ తయారీకి సంబంధించిన ముఖ్యమైన అంశాలు అయితే ప్రస్తావించలేదు. ఒకటి, బియ్యం, మినపప్పు పాళ్ళుగా తీసుకోవడం. రెండు, దాన్ని రుబ్బడం. మూడు, రుబ్బిన పిండిని పులవబెట్టడం. చివరగా పులిసిన పిండిని ఆవిరి మీద ఉడకబెట్టడం. ఇవి మనకు తెలుసున్నటువంటి విషయం. ఇడ్లీ తయారీలో ఈ ప్రక్రియలన్నీ ఎప్పుడు వచ్చి చేరాయో చెప్పడానికి స్పష్టమైన అయితే ఆధారాలు పుస్తకాల్లో, గ్రంథాల్లో దొరకట్లేదనే చెప్పాలండి. 1485 1600 మధ్య ఇడ్లీని చందమామతో పోల్చి చెప్పేవారండి. ఎందుకంటే చాలా చక్కగా గుండ్రంగా ఉండేది కాబట్టి. అంటే అప్పటికి ఇడ్లీ తయారీలో బియ్యం వాడటం మొదలుపెట్టి ఉండవచ్చని మనం అనుకోవచ్చు. ఎందువల్లంటే తెల్లగా ఉంటుంది కాబట్టి చందమామతో పోల్చి ఉండవచ్చు, అందులో బియ్యం కలిపి ఉండవచ్చు అని కూడా మనం అనుకోవచ్చు. భారతదేశానికి ఇడ్లీ ఇండోనేషియా నుంచి వచ్చి ఉండవచ్చని చరిత్రకారులు అయితే అభిప్రాయం మాత్రం ఉందండి. అయితే ఇండోనేషియాలో పదార్థాలను ఆవిరి మీద ఉడకబెట్టడం పురాతన కాలం నుంచి ఉండేది. సోయాబీన్స్, వేరుశనగ పలుకులు, చేపలు మొదలైన వాటిని ఆవిరి మీద ఉడకబెట్టి తినేవారండి ఇండోనేషియా వాళ్ళు. ఇండోనేషియాలో పిండిని పులియబెట్టి ఆవిరి మీద ఉడకబెట్టి వండే పదార్థాన్ని కెట్లీ అనేవారని మన చరిత్రకారులు తెలియజేస్తున్నారు. చైనాలో కూడా ఆవిరి మీద ఉడకబెట్టే పద్ధతి పురాతన కాలం నుంచి ఉంది. ఇప్పుడు చైనా వెళితే వాళ్ళు ఎప్పుడూ కూడా ఏదైనా సరే ఉడకబెట్టి తినేస్తారండి. చైనాలో ఉన్నటువంటి గొప్ప విశేషం అది. ఏ పదార్థమైనా సరే ఉడకబెట్టేసి తినేస్తారు. 7వ శతాబ్దంలో భారతదేశానికి వచ్చిన చైనా బౌద్ధ భిక్షువుడు హుయాన్సాంగ్ భారతదేశంలో ఆవిరి పాత్రలు లేవనే పేర్కొన్నాడు. అంటే ఆవిరి పాత్రలు భారతదేశానికి తెలియదని కాదు, ఆయన చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చాడు. 8వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దం మధ్యలో ఇండోనేషియాని పాలించిన హిందూ రాజుల దగ్గర పనిచేసిన భారతీయ వంటగాళ్ళు పెళ్లిళ్ళ కోసం స్వదేశం వచ్చినప్పుడు అక్కడ పులియబెట్టే ప్రక్రియను భారతదేశానికి పరిచయం చేసి ఉండవచ్చని చరిత్రకారులు అయితే చాలా సుస్పష్టంగా చెప్తున్నారండి. మినప్పప్పుతో పాటు బియ్యం కలిపి పిండి బాగా పులుస్తుందని తర్వాత కాలంలో భావించి ఉండవచ్చు. అలా ఇడ్లీ తయారీలో బియ్యం వచ్చి చేరే అవకాశం కూడా ఉందని చరిత్రకారులు చెప్తున్నారండి. అయితే ఇడ్లీ కాకుండా కడుబు అనే పదార్థాన్ని కూడా ఆవిరి మీద ఉడికించేవారని కన్నడ కావ్యాల్లో కడుబు ప్రస్తావన 1430లో కనిపించిందని చరిత్రకారులు చాలా స్పష్టంగా చెప్పారు. కడుపుని ఏం చేస్తారంటే కడుబు అనే ఆకులో చుట్టి ఉడికించేవారు. దాన్నే మన వాళ్ళు ఏమంటారంటే ఆవిరి కుడుము అంటాం. పులియబెట్టడం, ఇడ్లీ చేసుకోవడం తెలియకపోవచ్చును కానీ ఆవిరి మీద వండడం భారతీయులకి ముందే తెలుసునని మన చరిత్రకారులు అయితే చెప్తున్నారు. అంటే హుయాన్సాంగ్ చెప్పిన మాటల్ని మన చరిత్రకారులు అయితే కొట్టేశారు. భారతీయులకి ఆవిరి మీద ఉడికించడం తెలియదు అనే పద్ధతి హుయాన్సాంగ్ చెప్తే మన వాళ్ళు మాత్రం దాన్ని కొట్టేశారండి. అయితే భారతదేశంలో ఆవిరి పాత్రలు లేవని కాదు ఆయన అర్థం. హుయాన్సాంగ్ చెప్పింది భారతదేశంలో ఆవిరి పాత్రలు లేవని కాదు దాని అర్థం. మనకు ఆవిరితో వండడం తెలియదని కాదు, భారతదేశంలో సులువైన రీతిలో ఆవిరి పట్టడం తెలుసు. పొయ్యి మీద పాత్రలో నూరిపోసి సలసలా కాగిన తర్వాత సన్నని గుడ్డలు లేదా వెదురు బుట్టల్లో పదార్థాన్ని చుట్టి పైనుంచి వేలాడదీసేవారు. ఆకులు, చిల్లుల పళ్ళాలు వంటి వాటిలో వాడేవారు అనమాట. కేరళలో పుట్టు వండడానికి వెదురు బొంగులో పదార్థాన్ని కుక్కి సలసలా కాగుతున్న నీటిలో స్థిరంగా నిల్చోబెట్టేవారు. అలా ఇండస్ వ్యాలీ సైట్లో పొడవుగా చిల్లులతో ఉండే మట్టి పాత్ర లభ్యమైంది. దీన్ని బట్టి ఆవిరి మీద ఉడికించే వంటలు చేసుకునే వాళ్ళని సుస్పష్టంగా మనకి తెలుస్తోందండి. సింధు నాగరికతలోనే మనకి ఆవిరి మీద ఉడికించి తినేవారు అనే విషయం మనకి తెలుస్తుంది కదా. అయితే ఒక్క భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత ప్రాముఖ్యం పొందిన ఆహార పదార్థం ఇడ్లీ అని మాత్రం మనం చెప్పగలమండి. రవ్వ ఇడ్లీ, రాగి ఇడ్లీ, పొడి ఇడ్లీ, తట్టి ఇడ్లీ, బటన్ ఇడ్లీ, ఇలా ఇడ్లీలన్నీ కూడా రూపురేఖలు మార్చుకుంటూ అలా వస్తూనే ఉన్నాయండి. ఇలాగా చరిత్రలోకి పోతే ఇడ్లీ గురించి ప్రస్తావనలు కనిపిస్తూనే ఉంటాయండి. ఈరోజు మార్చి 30 ఇడ్లీ ప్రేమికులందరికీ కూడా ప్రపంచ ఇడ్లీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.